రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 11వ తేదీ 8వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు సొమ్ము రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. మరి ప్రతి వారంలోని ధర విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తుంది కదా, రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పిండారు కాడి రేట్ కాను? 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి? గిలాలు బాబోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్లంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 86 88 59 65 లాస్ట్ 95 మళ్ళా. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి సేద్యపు కాడి. రేటు 1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు.
1.25 చెప్పినాను. భరోసా గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తకోట నుంచి.
కొత్తకోట, పత్తికొండ దగ్గర, విడపనకల్ మండలం, అనంతపూర్ జిల్లా.
ఇక్కడ విడుమకాల దగ్గర.
నెంబర్ చెప్పండి.
8374 8989
8374 8989 లాస్ట్ 28. 28. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు రెండు కూడా. అదే ఎద్దు సొమ్ము బాగానే కనిపిస్తుంది మరి ఈ వారము. అన్ని సైజుల విషయానికి వస్తే ఇక్కడ కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి రెండు కూడా. వాయబో, ఎడం పక్కగా మంచి సైజు ఉంది ఎద్దు ఉంది. పళ్ళునా?
కడలు కడలు మలుపులు.
ఏనా ఏం చెప్పిండే ఇక మార్కెట్ రేటు గాను?
1.86 చెప్పిన.
1,86,000 ఫ్రెండ్స్. మరి 1,86,000గా రేట్ చెప్తున్నారు.
లక్ష్మీపల్లె.
లక్ష్మపల్లె, ప్యాపిలి దగ్గర కదా?
కాల్చెరువు దగ్గర.
అవునవునా?
78 42
78 42 73 96 లాస్ట్ 83. ఈ విధంగా ఉన్నాయి. నా ఉన్నాయా? అవునా? మన ప్యాపిలి వాసస్సులు అంకలప్పన గారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయనా?
కడ ములుపులు.
మొలపుల్లో ఉన్నాయి. రేటు?
రేటా 1,50,000.
1,50,000.
రెండు పక్కలే, ఆ పక్కన కట్టి చూసుకోవచ్చు.
అంతే అంటారు. జబర్దస్త్నా? జబర్దస్త్లే అది. ఐదు జతలే వచ్చినాయా? ఆహాహాహా. రైట్. మాస్ కాడి, నల్లమాసు సీమ కాడి. ఏం చెప్పిండు అన్న రేటు? 1,55,000 ప్లస్. మరి 1,45,000 రేట్ చెప్తున్నారు. గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలంబీడు వాసస్సులు. నెంబర్ చెప్పండి.
63 01 16 82 29.
63 01 16 82 లాస్ట్ 29. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఇదే ఒకటే కనిపిస్తుంది ఇక్కడ కూడా, దిశ పెద్ద ఒకటే ఉందా? ఏమన్నా పళ్ళు ఉందా, కలిపిందా? రేట్ ఏం చెప్పినా? 60,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 60,000గా ఒకటే ఉంది, ఈ విధంగా ఉందట. గిలానికి ఏ పక్క వస్తాయండి? రెండు పక్కల గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పత్తికొండ దగ్గర మర్కట్టునా? మార్కట్టు వాసేస్తులు. నెంబర్ చెప్పండి. 9000 98 43 లాస్ట్ 61. వస్తున్నానా, ఇక్కడే ఉన్నా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ రేటు 95,000, 95,000, 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయి గిలాలో. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
930.
90000 90 28 లాస్ట్ 41. ఫ్రెండ్స్, మరి కొంచెం ఇదే మార్కెట్కి లేట్గా వస్తున్నాయి జాగ్రత్తలు. ఎక్కడ చెక్కు నిండా మరి వాటిని కూడా వివరాలు సేకరిద్దాం. మనమే లేట్ అనుకుంటే ఈ వారం మనకంటే లేట్ వచ్చేయదు.
ఏ కలిపినా.
రేట్ ఏం చెప్పినారు?
1.15 చెప్పిన.
1,15,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు.
చిన్న అవుతారా?
చిన్న హోతూరు వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఎక్స్పెరిమెంట్.
నెంబర్ చెప్పండి.
75
75698468 last 51.
68
Right. ప్రస్తుతానికి రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కానీ కిలారి పేరు. ప్రస్తుతానికి మరి ఇక్కడ రైతు సోదరులు ఏం కొన్నారని చెప్తున్నారు. ఇక్కడ రైతు సోదరులు కానీ అమ్మిన వాళ్ళు కానీ ఎవరు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఎద్దులు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాగానే ఉన్నాయి, మంచి సైజు ఉన్న కాడే. చూద్దాం తర్వాత కానీ వచ్చి కానీ వివరాలు సేకరించిన. ప్రస్తుతానికి ఉంటే ఉన్నా ఇక్కడే ఉన్నా. ఉన్నాయా?
పొలతా లేవని అన్ని కలిపిన.
ఏం చెప్పిండారు రేట్ కాను? 1,45,000 ప్లస్. మరి 1,45,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా తుమ్మలబీడు.
తుమ్మలమేడు వాసేస్తారు. బాబోతాయంటారా గెలాలో?
గ్యారెంటీ గ్యారెంటీ ఇస్తాం, గ్యారెంటీ.
నెంబర్ చెప్పండి నా మీది.
90 14 11 40 52.
9014 11 40 52. రైట్. రేటు 1 లాక్ 30నా? 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
మా కర్ణాటక, మా తుమ్మలబీడు మాది.
ఎద్దులు అయితే కర్ణాటక సైడ్ రైతులువే. నెంబర్ చెప్పండి.
99 49 78 45 38.
99 49 78 45 లాస్ట్ 38. రైట్.
వాళ్ళు ఉన్నాయా కాడే?
కడబలు మలుపు.
కడుపులలో ఉండే. రేట్ ఏం చెప్పిండారు?
1.60 55 చెప్పినాము.
1,55,000 ప్రైస్. మరి 1,55,000గా రేట్ చెప్తున్నారు. బాబోతే అంటారా గిలాలు?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారు వన్.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
84 999 07 55.
84 999 07 55. ఫ్రెండ్స్, మన చిన్నారివరం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. జబర్దస్నా తీద్దాం, ఇక్కడే ఉన్నా ఫ్రెండ్స్. అలా రెండు అరపలనే ఉన్నాయి.
ఆరు వల్లే.
రేట్ ఏం చెప్పిండారు రేటు?
1,50,000 చెప్పు.
1,50,000 ప్రైస్. మరి 1,50,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ట్యాబ్లెట్.
ప్యాపిలి వాచెస్. నెంబర్ చెప్పండి మీది.
9000 71 00 94.
9000 71 00 last 94. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. పళ్ళు నాయన కాడే?
కడలపల్లి.
కడుపులలో ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
1.40.
45?
1.40.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్యాపిలి watches. 93902545 last 97. Right friends, మరి ఒక్కటే ఈ విధంగా ఉంది ఒంగోలు కాటు. రైతు సోదరు కొనుగోలు చేశారంటే 70,000 అని చెప్తున్నారు. 70,000కు కొన్నామని ఇక్కడ రైతు సోదరులు తెలియజేస్తున్నారు. ఎద్దతే ఈ విధంగా ఉంది మన పత్తికొండ మార్కెట్లో. మరి సజావుగా బేరాలు సాగి మరి ఏం తెగిపోయాయి అనుకుంటా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లోనే హెవీ బిగ్ సైజులతో ఉన్న కిలా పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ సేల్ అయితే జరిగిపోయాట, అమ్ముడుపోయి అయింది మనకి ఇక్కడ రైతు వారు తెలియజేస్తున్నారు. పక్కన రైతు సోదరులు 1,50,000 పోయాయి అని చెప్తున్నారు. మరి మనకు కూడా పెద్దగా అయితే ఐడియా లేదు, ఇక్కడ ఎవరు కూడా మనకు అందుబాటులో లేరు వివరాలు చెప్పడానికి. చెప్పరా నా దాంట్లో ఏమో చెప్పా. కడుపులు వేసిన రేట్ ఏం చెప్పినారు? 1,65,000 ప్రైస్. మరి 1,65,000గా రేట్ చెప్తున్నారా? బాపోతాయంటారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మలగోలి వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 91 77 36 17 లాస్ట్ 92. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పోయేవి ఉన్నాయి ఇవి.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
కడల మొలపలన్నా.
రెండు కూడా మూలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిండారు రేట్ కాను?
1.65 చెప్తున్నా.
1,65,000 ప్రైస్. మరి 1,65,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ప్యాపిలన్నా.
గిల్లలు బాబోతాయా?
గ్యారంటీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
రైట్, నెంబర్ చెప్పండి.
ఓ పక్క వేది 63 03 99 36 76.
63 03 99 36 76. ప్యాపిలి వాసెస్లు జబర్దస్త్ అట్లే లైన్లో ఉండు. భరోసా చూశాక కూడా బేరం మాట్లాడొచ్చు. రైతు సోదరు నేరుగా లొకేషన్కి వస్తాను కూడా చెప్తున్నారు ఇక్కడ. ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి సైజులు వాయబు. అదే నేను చెప్పే మనం చెప్పి చూసాం కదా ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ రద్దీ బాగా పెరిగింది. ఎదుసం బాగా వచ్చాయి, అన్ని సైజులే వచ్చాయి. మరి సేల్ అయిపోయిందో మరి ఉందో నడిపిస్తున్నారు. ఏ ఉన్నాయో మరి చూద్దాం. వీటిని అక్కడ బులోరా దగ్గర కట్టేసి వెళ్ళి నేను చూసాం మనం ఇక్కడిని. మీవేనా కాడివా?
ఆయన ఎగాడి అన్నాడు.
చూనికి పట్టుకొచ్చారా? కానీ కానీ కానీలే. రేట్ ఏం చెప్పారు ఇవి? 1.75? 1,75,000 ప్రైస్. మరి 1,75,000 రేట్ చెప్తున్నారు. పళ్ళు కలిపాయట. తుమ్లంబీడి వాసెస్సులు. ఇంతకుముందు ఆ సీమకాడి వివరాలు చెప్పారు కదా, ఆయన కనిపిస్తున్నాడు కదా, ఆయనవే నాట ఇవి కూడా. ఈ జత కానీ ఈ జత కానీ రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. మరి ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఎద్దైతే పోలేదు ఉందట, ప్రస్తుతానికి ఇక్కడ నిల్చోబెట్టారు. ఏనా మీదేనా ఇది?
మాదన్నా తాడే ఉంటే ఒకటి అడిగినారన్నా ఉంటే
ఒకటే ఉందా? ఒకటే ఉంది ప్రస్తుతానికి. మీ రేటు కానీ ఏం చెప్పారు?
95
95,000. గెలానికి ఏ పక్క వస్తుంది?
సేపక్క
కుడిపక్క గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
50 ఉంటే 76 74 97 16 97.
నెంబర్ చెప్పండి ఇది. 76 74 97 16 లాస్ట్ 97. రైట్, పట్టుకు వెళ్తున్నారు. మరి ఇంకా రైతు సోదరులు చూస్తున్నారట. ఒకవేళ నెంబర్ ఉంది రైతు సోదరికి కావాలనుకున్నా కదా నేరుగా. కుడిపక్క మంచి భరోసా చెప్పారు. మరి ఇదంతా వ్యాపారం సొమ్ము ఆల్మోస్ట్ ఇక్కడైతే ఏం పెద్దగా లేవు. ఇట్లనే ముందుకు వెళ్ళిపోదాం. అవునా?
పళ్ళునైనా కాడి పళ్ళునైనా?
పళ్ళు అయినా.
రెండు కలిపిన రేట్గా నేను చెప్పారు?
1,45.
1,45,000 ప్రైస్ మరి 1,45,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
90.
గిల్లలు బాబోతాయంటారా?
బాబోతాయి.
నెంబర్ చెప్పండి మీది.
91.
91.
77.
77.
22.
22. 51. లాస్ట్ మళ్ళీ 77 అట. ఆ రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాడి మనకు దేశీయ పేరు. భరోసా కూడా కాడి యొక్క నడక భరోసా కూడా ఈ విధంగా కనిపించారు. ఇక్కడ 1,48,000 ప్రైస్ మరి 1,48,000 కాడి పైన రేట్ చెప్తున్నారు.
48 చెప్తాను.
భరోసా బాగా గిలాలో?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పండి.
77.
77.
99.
99.
31.
31.
42.
42. లాస్ట్ 9. రైట్. అట్లదేం లేదు అబ్బో, మీది అయిపోయినాక మాది. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కాను 1,30,000 ప్రైస్ మరి 1,30,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్మల మీరు. నెంబర్ చెప్పండి. ఎవరు?
పాండు పాండు.
పాననవే. రైట్. ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన మాస్ పేరు దేశపు కాడి. ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ఇవి కూడా తుమ్మలంబీడు వాసస్సులు పెద్ద అయినవి. రెండు కూడా కలిపిన రేట్ ఏం చెప్పినారు?
1,55.
1,55,000, 1,55,000గా రేట్ చెప్తున్నారు. రైట్. ఎన్ని పళ్ళు? రెండు కూడా కడపళ్ళు వేసిండే. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
రేటు 1,40,000.
1,40,000 ప్రైస్ మరి 1,40,000 చెప్తున్నారు. చూస్తున్నారు, ఎద్దు నడక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ ఊరునా?
నమాపురం, ఉరుకొండ దగ్గర.
అనంతపురం వాసేసులా? అనంతపురం జిల్లా కదా. రైతులనే వ్యాపారమా?
రైతులను.
బాపోతున్నాయా గెలాలు? నెంబర్ చెప్పండి మీది.
93.
93.
7 794.
93.
744.
744.
No. 63.
63.
49.
49.
05.
లాస్ట్ 05. రైట్. కనిపిస్తున్నాయి కదా, ఇంకా ఇక్కడ కూడా నడిపించుకొస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా కూడా నడక భాగాలు వివరాలు ఓన్లీ.
అయిపోయాయి, అడిగేసాము అప్పుడే. ఏదో ఒక్కటే బాగానే కనిపిస్తుంది ఎద్దు. కనిపిస్తుంది దేశపు ఎద్దు. ప్రస్తుతానికి ఒకటే కనిపిస్తుంది. ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
ఆరు
పళ్ళునే ఉంది. గిలానికనే పక్క వస్తాను సేద్యానికి?
పక్క వస్తుంది.
కుడిపక్క గ్యారెంటీనా? ప్రస్తుతానికి రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
95 చెప్పాను.
95,000 ప్రైస్. మరి చూస్తున్నారు ఎద్దైతే ఈ విధంగా ఉంది. 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మడిపేట.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
63
63 60 14 30 లాస్ట్ 70.
14 30 70.
తుమ్లంబేడు వాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి రైట్ సైడ్ మంచి భరోసానే ఇస్తున్నారు. ఏదైతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడొచ్చు మరి. రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఆల్మోస్ట్ ఇంక సంత అయితే కంప్లీట్ అయినట్లే మరి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.